అంతా మా ఇష్టం, అది అమరావతి కాంట్రాక్టులైనా విద్యుత్ ప్రాజెక్టులైనా నచ్చిన వాళ్ళకి ఎన్నైనా ఇస్తాం, ఎలాగైనా ఇస్తామన్నట్లుంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీరు. ఆంధ్రప్రదేశ్లో గత కొంతకాలంగా చోటు చేసుకుంటున్న పరిణామాలు చూసి కొంతమంది ఐఏఎస్ అధికారులు కూడా అవాక్కవుతున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు తమకు నచ్చిన కంపెనీలకు కొంతమేర ఫేవర్ చేయడం ఎప్పటి నుంచో ఉన్నా కూడా గత కొన్ని రోజులుగా సాగుతున్న పరిణామాలు మాత్రం ఎవరు ఊహిస్తున్నవి కాదంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే ఈసారి జరుగుతున్న తీరు మాత్రం బరి తెగింపులా ఉందని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వ్యాఖ్యానించారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పుకోబోయే చింత గ్రీన్ ఎనర్జీకి గత కొన్ని నెలల కాలంలోనే వేల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులను ఆంధ్రప్రదేశ్ సర్కార్ కేటాయించింది. కంపెనీ పెట్టి ఐదు నెలలు కాకముందే ఇప్పటికే రెండు ఎస్ఐపిబిల్లో మూడు జిల్లాల్లో ఈ సంస్థకు విద్యుత్ ప్రాజెక్టులు కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవడం అధికార వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇదే ప్రమోటర్లకు చెందిన నవయుగ సంస్థకు కూడా గతంలోనే పంపుడు హైడ్రో పవర్ ప్రాజెక్టులు కూడా కేటాయించడం మరో విశేషం. ఈ మొత్తం ఎపిసోడ్లో రెండు ప్రముఖ మీడియా సంస్థల యాజమాన్యాలు కూడా తెర వెనుక ఉండి కథ నడిపిస్తున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికార వర్గాల్లో కూడా ఇది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. Chinta Green Energy ఢిల్లీ ఆర్ఓసీలో నమోదైంది. ఇందులో డైరెక్టర్లుగా నవయుగ గ్రూప్ అధినేత చింతా విశ్వేశ్వరరావుతో పాటు గౌరీనాథ్ అట్లూరి ఉన్నారు. ఈ సంస్థకు ఈ ఏడాది ఏప్రిల్లోనే రెండు చోట్ల అంటే తిరుపతిలో రెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడితోటి, శ్రీ సత్యసాయి జిల్లాలో ఏకంగా ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడి ప్రతిపాదనలతో కూడిన విద్యుత్ ప్రాజెక్టులను ఎస్ఐపిబిలో ఆమోదింపజేశారు. అప్పటికి ఈ కంపెనీ నమోదై కేవలం రెండు నెలలు మాత్రమే. ఇప్పుడు మరోసారి అంటే గురువారం నాడు చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఎస్ఐపిబి సమావేశంలో చింతా గ్రీన్ ఎనర్జీకి మరో చోట విద్యుత్ ప్రాజెక్టు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. కడప జిల్లాలోని కొప్పోలు దగ్గర ఈ సంస్థ రెండు వేల ఇరవై మూడు కోట్ల రూపాయల పెట్టుబడితోటి పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టును పెట్టనున్నట్లు అధికారికంగా వెల్లడించారు. ఇదే నవయుగ గ్రూప్కు చెందిన సంస్థలకు ఇప్పటికే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని గజిలి వద్ద పదిహేను వందల మెగావాట్లు, చిట్టం వలస వద్ద ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టులకు అనుమతి మంజూరు చేస్తూ ఇప్పటికే ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇటీవల జరిగిన ఎస్ఐపిబి సమావేశంలో పలు అదానీ ప్రాజెక్టుల సామర్థ్యం పెంపునకు కూడా సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే అదానీ గ్రూప్ చేతిలో కృష్ణపట్నంతో పాటు గంగవరం పోర్టు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సర్కార్ భారీ విద్యుత్ ప్రాజెక్టులకు అనుమతి మంజూరు చేసింది. వీటితో పాటు డేటా సెంటర్లు కూడా అదానీ గ్రూప్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసేందుకు గతంలోనే ఒప్పందాలు చేసుకుంది. ఇలా ఎంపిక చేసిన కొన్ని సంస్థలకే వేల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులతో పాటు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు కేటాయించడంపై విస్మయం వ్యక్తమవుతోంది. ఇలా ఇవ్వటం ద్వారా అధికారంలో ఉన్న వాళ్ళు పెద్ద ఎత్తున ప్రయోజనం పొందుతున్నారనే ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో పవర్ ప్రాజెక్టుల కేటాయింపు అంతా ఒక పథకం ప్రకారం సాగుతుందని ఆ శాఖ వర్గాలు కూడా చెప్తున్నాయి. Please subscribe T G T V.